హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to VIDDU'S world. మనిషి జీవించడానికి పెద్ద ఖర్చేమీ కాదు. కానీ ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకుని వారిలా ఉండాలనుకుంటాడో అప్పుడే సమస్యలు మొదలవుతాయి. హంగులు ఆర్భాటాల కోసం తాను పోగు చేసుకున్న ధనంతో పాటు అప్పుగా పొందిన ధనాన్ని కూడా ఖర్చు చేయడం మొదలు పెడతాడు. ఈ అలవాటు అక్కడితో ఆగిపోదు. ఎంతో ధన నష్టాన్ని, మానసిక ప్రశాంతతను దోచుకుంటుంది. నిద్రపోనీయదు. అప్పు చేసి కొన్న వాటిని తనివితీరా ఆస్వాదించనూ లేరు. ఈ సమస్యంతా ఇతరులతో పోల్చుకోవడంతో మొదలైంది. కాబట్టి జీవితంలో ఎప్పుడూ ఇతరులతో పోల్చుకొని చూడొద్దు. పైకి వారు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నట్లు కనిపించినా వారి అసలు పరిస్థితులు మీకు అవగాహన లేకపోవచ్చు. అలాగని మీరు సంపాదించి పోగు చేసుకున్న ధనాన్ని ఖర్చు చేయకుండా మీ తరతరాల వారికి పంచమని కాదు నా ఉద్దేశం. మీ అవసరాలకు తగినట్టు మీకు సౌకర్యం కలిగే విధంగా మీ ధనాన్ని వెచ్చించండి. అది కూడా మీ సంపాదనకు అనువైన వాటిపైనే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, జీవితంలో నువ్వు చేసిన తప్పు, గొప్ప కోసం చేసిన అప్పు రెండూ ప్రమాదమే. కొంతమంది దీనికి పూర్తి భిన్నంగా కష్టపడి సంపాదించడమే తప్ప ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయరు. విషయం ఏంటంటే, ఖర్చు చేయాల్సిన చోట ఖర్చు చేయకపోతే ఖర్చు చేయకూడని చోట తప్పక ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. చిన్న చిన్న సరదాలు, చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేని మనిషి జీవితంలో సంతోషం, ఆనందం రెండూ ఉండవు. తృప్తిని పొందలేడు. కాబట్టి అతిగా ఖర్చు చేయడం, అతిగా పొదుపు చేయడం రెండూ ప్రమాదాలే. ఇతరుల విలాసవంతమైన జీవితాన్ని చూసి తాము కూడా అలా బ్రతకాలన్న కోరికతో తమ శక్తికి మించి ఖర్చు చేసే ధోరణి నేటి యువతలో పెరుగుతోంది. మరోవైపు పొదుపుగా జీవించే వారిపై పిసినారులుగా ముద్రవేసి హేళన చేయడం ద్వారా వారు ఆడంబర జీవితం వైపు మళ్లేలా ఒత్తిడి చేసే స్నేహితులు, బంధువులు నీ చుట్టూ ఉన్నారు. అలాంటి వారికి సాధ్యమైనంత దూరంగా ఉండడమే ఉత్తమం. వారి మాటలను పట్టించుకోకపోవడం అత్యుత్తమం. అలా కాకుండా వారి ఒత్తిళ్లకు తలొంచి మీరు మీ జీవన విధానాన్ని మార్చుకుంటే నష్టపోయేది మీరే. అలా నిజంగా మీరు నష్టపోయిన రోజున మిమ్మల్ని ప్రేరేపించిన వారెవ్వరూ మిమ్మల్ని ఆదుకోరు. ఇవి అక్షర సత్యాలు. సర్వే జనా సుఖినో భవంతు.